రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామని ఇక్కడ దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ అన్న ఉన్నాడు. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ చెప్పరా?
నమస్తే. నా పేరు ప్రసాద్ అన్న.
ప్రసాద్ గారు. ఓకే
నాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట, తూర్పుగోదావరి జిల్లా. మాది కాటపల్లి గ్రామం అన్న.
ఓకే ఓకే ఇప్పుడు మన దగ్గర మన ఫామ్లో ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
మన దూడలు ఇప్పుడు ప్రజెంట్ పాతిక సాలితలు ఉన్నాయన్న.
పాతిక ఉన్నాయి.
పాతిక దూడలు.
ఓకే, మొత్తం చూసుకోవచ్చు. ఇక్కడ ఇరవై ఐదు అయితే దూడలు ఉన్నాయని చెప్తున్నారు. వీటి ఏజ్ ఎంత ఉంటుంది అన్న అందాజ ఒక్కొక్కటి?
సం ఇది సంవత్సరంన్నర అన్న.
ఇది మొత్తం ఇది సంవత్సరం.
ఇది ఇది సంవత్సరం అన్న.
ఓకే, అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ఏజ్ ఉంది.
ఒక ఏజ్ ఉంటుందన్న.
ఓకే, స్టార్టింగ్ ఒక్కసారి స్టార్టింగ్ దగ్గర నుంచి చెప్పండి, దాని ఏజ్ ఎంత ఉంటుంది, మనకి ఎట్లా రేట్లు ఎట్లా?
ఇది సంవత్సరంన్నర అన్న. ఇది ఇరవై వేలు చెప్తున్నాం అన్న.
సంవత్సరంన్నర ఉంటుంది. ఇరవై వేల? ఓకే, ఈ దూడ రేట్ వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. సంవత్సరంన్నర ఉంటుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
ఇది వన్ ఇయర్ దూడండి.
ఇదైతే సంవత్సరం దూడ. మన దగ్గర ఎంత నుంచి ఎంత సంవత్సరాల వరకు దొరుకుతాయి?
పన్నెండు నుంచి పదిహేను దాకా పడుతుంది వన్ ఇయర్ దూడండి.
వన్ ఇయర్ దూడ. ఓకే, పన్నెండు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు.
పదిహేను వేలు దాకా పడుతుంది.
ఓకే, మన దగ్గర సంవత్సరం నుంచి దొరుకుతాయి పైకి.
సంవత్సరం నుంచి సంవత్సరం దాకా దొరుకుతాయండి.
ఓకే, వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయని చెప్తున్నారు. రేట్ ఎంతనా? స్టార్టింగ్ పన్నెండు వేల నుంచా?
పన్నెండు వేలు నుంచి అండి ఇరవై వేలు దాకా.
పన్నెండు వేల నుంచి మనకి ఎంత ఇరవై వేలు దాకా ఉన్నది. మొత్తం కూడా ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉన్నది, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అలా ఈ వీటి మదర్ milk అందాజ ఎంత ఉంటుంది అన్న? వీటి మదర్ milk
మదర్ milk రోజువారీ పొద్దు నుంచి ప డైలీ వారీ పొద్దునేడు సందలేడండి మదర్ milk ఏడేడు లీటర్లు.
మదర్ milk వచ్చేసి ఏడేడు లీటర్ పాలు ఇచ్చేవి. ఓకే, అంటే పద్నాలుగు లీటర్ల కెపాసిటీ గల.
మన డైరీ పార్లర్ తోలుకొస్తుంటాను.
ఓకే, ఈ ఎక్కడి నుంచి తెస్తారన్న ఇవన్నీ కూడా?
మాకు డైరీ పార్లర్లు ఉన్నాయన్న, చుట్టుపక్కల dairyfarm నుంచి తీసుకుని వస్తాను,
dairyfarm చుట్టుపక్కల ఉన్న డైరీ farms తీసుకొని వచ్చి ఇక్కడైతే రైతులకైతే అమ్మకానికి అయితే చేస్తుంటారు.
అమ్ముకొస్తాను.
మొత్తం కూడా ఇరవై ఐదు అయితే సేల్కున్నాయి ఇప్పుడు చూసుకోవచ్చు. ఇంకా అటు సైడ్ కూడా మనకైతే చూద్దాం, ఇటు సైడ్ కూడా ఉన్నాయి. మొత్తం కూడా షెడ్ చూసుకోవచ్చు మీరు. అన్న ఇట్లా బయటనే కట్టేస్తారా రాత్రి కూడా? మొత్తం ఇక్కడే ఉంటాయి.
రాత్రి కూడా ఎక్కడ ఉంటాను.
మొత్తం కూడా ఇక్కడే కనబడుతున్నాయి. మొత్తం కూడా ఇరవై ఐదు అయితే దూడలు అమ్మకానికి ఉన్నాయి. అన్న ఇది ఒకసారి ఇట్టండి, ఇది దీని గురించి ఒకసారి చెప్పరా, ఈ దూడ డీటెయిల్స్ ఒకసారి. ఇది సంవత్సరంన్నర ఉంటుంది దాదా, ఇరవై వేలు దీనికి.
ఇది సంవత్సరం దూడండి. ఇరవై వేలు చెప్తున్నాం అన్నది.
అన్న మాట్లాడుకోవచ్చా ఏమన్నా? అటు ఇటు ఉంటుంది కదా.
ఒక ఐదు వెయ్యి అటు ఇట్లు ఉంటుంది.
ఓకే ఓకే, ఈ మొత్తం అయితే ఇరవై దూడలు ఉన్నాయి. దీని అయితే మనకి ఇరవై వేలు చెప్తున్నారు.
ఏదైనా చెప్పడం జరుగుతుంది, వెయ్యి అటు ఇట్లు ఇవ్వడం జరుగుతుంది.
చెప్ వెయ్యి రెండు. ఓకే, ఇదన్నా దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది సంవత్సరం అన్న.
సంవత్సరంన్నర ఉంటుందా?
ఇది పంతొమ్మిది వేలు చెప్తున్నా అన్న.
పంతొమ్మిది వేలు. ఓకే, అన్నీ కూడా మనకి ఇరవై లోపు అయితే చెప్తున్నారు.
అలా ఇది చెప్తున్నా అన్న, ఇరవై రెండు వేలు చెప్తున్నా అన్న.
ఇరవై రెండు వేలు.
ఒక వెయ్యి అటు ఇట్లో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, అంటే మనకి హైటు సైజుని బట్టి దూడ రేటు మారుతుంటుంది.
రేటు మారుద్ది అన్న, అంతే.
ఓకే, అంతేగాని మనకి అయితే చిన్న చిన్న దూడకైతే చిన్న రేటు ఉంది, పెద్ద దూడకు పెద్ద రేట్ పెద్ద రేటు.
పెద్ద దూడగా పెద్ద రేటు ఉంటుందన్న.
ఓకే, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఫార్మ్స్లో అన్నీ కూడా వీళ్ళైతే తీసుకొచ్చి తిరిగి ఇక్కడైతే ఒకే దగ్గర కట్టేసి అమ్ముతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
అందరూ రైతులు ఐదేసి పదేసి అలా తీసుకుంటున్నారన్న.
తీసుకున్నా.
ఇప్పుడు ఇంకా మేము ఎప్పుడు గేదెల రేట్లు బాగా పెరిగిపోయినా దానికోసం ఈ పెంచమని చెప్తున్నామన్న.
ఓకే ఓకే, అంటే
వీటిలో పెంచుకుంటే కొద్దిగా ఎదరికి బాగా రేటు మారుతాయన్న.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చేస్తున్నారండి ఇప్పుడు ఈ సేల్ దూడ?
మేము వన్ ఇయర్ మినిట్ మొదలెట్టాం.
వన్ ఇయర్ నుంచి ఈ దూడలు అన్నీ కూడా మన farmers దగ్గర తీసుకొచ్చి ఇక్కడ మనం మీరు సేల్ చేస్తున్నారు.
వన్ వరకు
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంతనా? పన్నెండు పన్నెండు వేల నుంచి ఇరవై రెండు వేల వరకు అయితే రేట్లు ఉన్నాయి.
స్టార్టింగ్ పన్నెండు నుంచి ఇరవై దాకా.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది? ఎన్ని దూడలు తీసుకుంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా?
ట్రాన్స్పోర్టు వాళ్ళదన్న, మాదేం కాదన్న.
హాల్దేనా?
వాళ్ళు ఎన్ని కొనుక్కుంటే వాళ్ళకి దాన్ని బట్టి బండి పెట్టడం జరుగుతుందన్న.
ఓకే, రెండు కొనుక్కున్నా మూడు పెట్టుకు ఎన్ని కొనుక్కున్నా కూడా మనకి బండి అయితే ఓకే, బండి అయితే ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటే సరిపోతుంది.
ఎన్ని కొనుక్కుని బండి మేము ఎనర్జీ చే ఎనర్జీ చేసి పంపగలమన్న, సరిపోతుంది
ఓకే, ఇరవై తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, వాళ్ళే చూసుకోవాలి.
ఉంటుందండి.
ఓకే, ఇరవై
ఇరవై తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ పే చేస్తాను.
ఓకే, ఇరవై తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుంది. మిగతా మా రెండు మూడు ఐదు తీసుకున్నా కూడా మనం రైతే ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి కదా, ఇంకా వస్తుంటాయా?
ఇంకా వస్తుంటే అలాగే వెళ్తుంటాను.
ఓకే, మన దగ్గర అయితే ఎనీ టైం ఉంటాయి.
ఎనీ టైం ఎప్పుడు ఉంటాయండి దూడలు.
ఓకే, మొత్తం కూడా
మూడు వందల అరవై రోజులు కూడా ఎప్పుడు ఒక ఇరవై ముప్పై సార్లు దూడలు ఎప్పుడు ఉంటాయి.
దూడలు ఉంటాయి. Okay, three sixty five days కూడా దూడలు అనేవి ఉన్నాయని చెప్తున్నారు. అన్న, ఇప్పటిదాకా మనకి ఎక్కువగా ఏ డిస్టిక్ వాళ్ళకి కొన్ని అమ్మ అమ్మకం చేశారు మీరు?
మేము విజయవాడని, తిరుపతి నెల్లూరు, సత్తుపల్లి అలాగా రైతులు వచ్చి వేసుకుని వెళ్తున్నారండి.
ఓకే, మొత్తం ఇక మొత్తం అన్ని అందరూ కూడా రైతులు వస్తున్నారు, చూసుకో తీసుకో. ఓకే, ఇక్కడికి నేరుగా వస్తున్నారన్నా ఎట్లా ఎట్లా చేస్తున్నారు? వచ్చి చూస్తున్నారు.
నేరుగా వచ్చి చూసుకున్నారు. కొంతమంది రాకుండా కూడా పంపుతున్నాను
ఓకే ఓకే, కొంతమంది రాకుండా కూడా మీరైతే పంపిస్తున్నారు.
పంపుతున్నాను.
ఓకే, ఈ షెడ్ మీదేనా?
మాది
ఓకే, షెడ్ చూసుకోవచ్చు. బయట మొత్తం దూడలకి కట్టేసి పెట్టి పెట్టడం జరుగుతుంది. చిన్న షెడ్ మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ అయితే కాప్స్ అయితే సేల్కున్నాయండి. రాజమండ్రి దగ్గర ఉన్న ప్రజెంట్ అయితే మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా రావచ్చు. డైరీ ఫార్మ్స్లో తిరిగి వాళ్ళు farmers దగ్గర అయితే తీసుకొస్తున్నారంట. అన్న, ఇప్పుడు ఈ సంవత్సరంన్నర ఉంది కదా, హీట్కి రావడానికి మనకి ఇంకెన్ని రోజులు పడుతుంది?
రెండు సంవత్సరాల వయసు నీటికి రావడానికి.
రెండున్నర సంవత్సరాలు. అంటే ఇంకొక సంవత్సరం మేపుకుంటే హీట్కి వచ్చేస్తుంది.
ఇది సంవత్సరంన్నర దూడంటే సంవత్సరం వస్తే ఈటుకు వస్తాను.
సంవత్సరం. ఓకే, సంవత్సరం కూడా ఇది ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు మేపాలి.
సంవత్సరం దూడ అయితే రెండు సంవత్సరాలు మేపాలండి,
ఓకే, మొత్తానికి అయితే ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు మేపుకునే దూడ అన్నీ కూడా మేపితే హీట్కి వచ్చేస్తాయి.
ఈటుకు వస్తాను.
ఓకే, హీట్కి వస్తే దాని రేటు కూడా మంచిగానే ఉంటుంది.
మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఏ గేదె చూసినా లక్ష ముప్పై లక్ష నలభై ఏ గేదె లేదు కదన్న.
అవును అవును.
దాన్ని బట్టి ఈ మేపుకున్న ఒక దూడ రేటు కాదన్నాయి. పది దూడలు కొనుక్కుంటే ఒక దూడ ఒక గేదెకి రేటు కాదన్నాయి.
ఓకే,
దాన్ని బట్టి మీరు కొనుక్కుంటే పెరుగుతాయి అన్న. గేదె వాల్యుయేషన్ కూడా రేటు తగ్గుతుంది అన్న. అలాగా
తగ్గుతుంటుంది. ఓకే, ఇప్పుడు ఈ దూడలు పెంచుకుంటేనే మనకి మంచిది, ఈ మంచి మంచిగా ఉంటుంది అని చెప్తున్నారన్న.
మంచిదన్న.
అన్న, ఈ దూడలకి వేసే దానా అయితేంది ఏమి అంటే ఏం వేస్తారు యాక్చువల్గా? గడ్డి, పచ్చి పచ్చిగడ్డి అంతే.
ఏమి గడ్డి అన్న, పచ్చగడ్డి అన్న, ఎండుగడ్డ వేసుకొచ్చన్న.
ఎండుగడ్డి ఏమన్నా వేస్తారా? వేసుకోవచ్చు.
మన ఎలాగైనా పెట్టుబడి ఏం పెద్ద ఎక్కువ ఏం పెట్టక్కర్లేదన్న.
వదిలేసినా తిరిగి మేత.
ఓన్లీ వదిలేసి మొన్న బీళ్ళలో తిరిమేస్తాను.
ఓకే, తిరిగి ఓపెన్ గ్రేజింగ్లో కూడా మనకి మేపుకోవచ్చు.
ఓపెన్గా మనం మేపుకొచ్చాను.
గడ్డి ఓన్లీ గడ్డి ఉంటే చాలు.
గడ్డి ఉంటే చాలు, దానాకైనా ఏం పెట్టక్కర్లేదు, గడ్డి ఉంటే చాలు.
ఓకే, గడ్డి ఉంటే ఏం పెట్టాల్సిన పని లేదు. ఓన్లీ గడ్డితోనైతే మనకి వీళ్ళైతే ఇక్కడ చూసుకోవచ్చు. వీళ్ళు అంటే అనే ఉదయం సాయంత్రం రెండు పూటలు వేస్తారా గడ్డిగా?
రెండు పూటలు వేస్తాను.
రెండు పూటలు వేస్తే అవి తింటా తింటా ఉంటాయి. సాయంత్రం బయటికి పంపిస్తారా తిరగడానికి?
ఇంకా ఎక్కడికి వెళ్ళమన్నా మన సేల్స్ పర్పస్ ఇట్టున్నా ఇక్కడ అన్న.
ఇక్కడ ఇక అచ్చచ్చా.
ఇగో ఇలా
ఓకే,
ఇందులో ఈ గడ్డి వచ్చాక మొత్తం అంతా ఇక్కడ కోసి మేపడమే.
అచ్చచ్చా. ఈ గడ్డి ఇంకా పెరుగుతుంది, ఇప్పుడే స్టార్ట్ చేసారు, అందుకోసమని ఇంకా కొంచెం టైం పట్టింది.
అదే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఈటుకు వచ్చి కొందామని చూస్తున్నారు. ఈటుకు వచ్చి వచ్చే ధర వచ్చేటప్పటికి యాభై వేలు అరవై వేలు ఉంటుంది అన్న.
ఓకే
యాభై వేలు అరవై వేలు దూడనట్టు అదే రెండు దూడలు కొని రేట్ ఎట్టి ఇక్కడ మనం పది దూడలు చూసుకుంటే పది దూడలు వస్తాయి మనకి.
ఓకే
ఒకటి ఇరవై ఒకటి ముప్పైకి మనం సంవత్సరం సంవత్సరం పద్నాలుగు నెలలు పదిహేను నెలలు దూడలు మనకు పది దూడలు వస్తాయి. అవి ఒక సంవత్సరం మనకు తాకుంటే మనకి కలిసి వస్తుంది కదా, రైతులు ఆలోచించాలి అది.
ఓకే
తర్వాత వీటికి వచ్చి కొనేటప్పుడు కూడా ఇక్కడికి వచ్చాక మళ్ళీ కట్టకపోవడం అవి ఉంటాయి. ఇప్పుడు వెళ్ళాక ఈ సంవత్సరంలో ఆయన మేతకు అలవాటు అవుతే ఆయన మన దాని ఇదికి అన్ని అతనికి అన్నిటి విధాలుగా అలవాటు అవుతే ఆ ఇటుకు రావడం కూడా ఆయన మెడిసిన్ కూడా కరెక్ట్గా వాడుకోగలుగుతాడు.
ఓకే ఓకే.
మూడు సంవత్సరాలు దూడ వెళ్ళోడికి ఇంకా ఆయన ఏం చెప్తారు తెలియదు, ఈయన దగ్గరికి వచ్చినాక పాడవడం లేదా కట్టకపోవడం అటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ మన ఇప్పుడు ఈ ఏజ్లో దూడలు అయితే మాత్రం కంపల్సరీ మన ఆయన దగ్గర అలవాటు అవుతాయి కాబట్టి ఇంకా కట్టకపోవడం ఏమి ఉండదండి. ఇప్పుడు మనం కూడా ఏం చేస్తున్నామంటే మనం పది దూడలు ఇచ్చేవాళ్ళకి ఒక బుల్లు ఇస్తున్నాం,
ఆహా, ఓకే.
ఓ బుల్ ఇస్తాను.
వాటితో పాటు వాటితో పాటు ఒక బుల్లు వేస్తున్నాం. మనం చెప్తున్నాం అవగాహన వాళ్ళకి, ఒక బుల్ల వాటితో పాటు ఉంటే మంచిది, ఎప్పుడు ఎదకొచ్చినా కట్టడానికి అన్నిటికీ అవకాశం ఉంటుంది కదని మనం చెప్పి ఇవ్వడం జరుగుతుంది అన్నీ కూడా.
ఓకే ఓకే. అన్ని రైతులకైతే
ఈ మయాన్నే మనం మొదలెట్టి ఈ దూడల్లోకి అయితే మన గేదెల్లో అయితే ఉందన్న అనుభవం. మన ఇప్పుడు త్రీ పందైతే ఇప్పుడు నాలుగో తరం గేదెల్లో అయితే మన గేదె మన ఇచ్చిన గేదెలు ఆటలు దూడలు అయ్యి మనం తోలి డైరీల్లో వాళ్ళు తీసి దూడలన్నీ కూడా మళ్ళీ మనం సేల్ చేస్తున్నాం అనమాట.
Okay okay okay.
రైతులకి ఇస్తున్నాం, వాళ్ళు బయటికి వెళ్ళిపోకంటాను. పద్నాలుగు పన్నెండు పదిహేను లీటర్ల కెపాసిటీ ఉన్న గేదెల దూడలు ఇవన్నీ కూడా.
Okay okay.
ఆ తర్వాత ఇంకో ఇంకోటి ఉందన్న, ఈ బుల్లో రావడం కట్టించడం వల్ల మా వాళ్ళకు చాలా పెస్ అవుతారు.
చాలా ప్లస్ ఇంకా ఎదరికే
ఇప్పుడు లక్ష ముప్పై లక్ష నలభై వేలు పెట్టుబడితో పది దూడలు వస్తాయి అంతేనా?
అవును
లక్ష ముప్పై లక్ష నలభై పెట్టుబడి ఒక గేదెకి ఆ రేట్ వస్తుంది.
అవును. ఒక గేదె బదులు పది దూడలు వస్తాయి.
ఉన్నాయి తొమ్మిది పది దూడలు వస్తాయి.
అవును
ఆ తర్వాత గేదెని కూడా మనం పెంచడం బాగుంటుంది. మనకి ఈ బ్రీడ్ దొరుకుతలేదన్న, సాధారణంగా బ్రీడ్ దొరుకుతలేదు.
అవునవునవును.
మన ఈ దూడల వల్ల గేదె లేక రేట్ ఎక్కువైపోతుంది. గేదెలు ఎలాగంటే తోలుకొచ్చి ఇప్పుడు మనం ఎలాగైనా అమ్మేసినా సగం రేట్ వస్తుంది కదండి, ఒక ఈత తాగి అమ్మేస్తున్నారు గేదెలను.
ఓకే ఓకే.
ఈ దూడలు పెంచడం వల్ల ఏమవుతుందంటే గేదెల రేట్లు కూడా వాళ్ళకొస్తే ఉండి కొలది గేదె రేటు పెరుగుతుంది కానీ తగ్గదన్న. గేదె ఇప్పుడు ఇప్పుడు మినిమం ఇప్పుడు లక్ష యాభై లక్ష అరవై వేలు ఉంది ఇప్పుడు గేదె రేటు.
అవును.
ఇంకా ఉండి కొలది రెండు లక్షలు కూడా ఇవి అవకాశం ఉంది. ఎంతగా ఎప్పుడైనా సరే దూడల మీద డబ్బు పెట్టిన వాళ్ళు ఎవరు పాడవరు.
ఓకే.
ఈ పెరిగితే తప్పని తరగవండి, వాళ్ళని పాడు చేయవండి.
సరే.
ఓకే
వాళ్ళ రూపాయలతో వడ్డీలు సహా పెరుగుతాయండి.
ఓకే. దూడ ఓకే దూడలు పెంచుకుంటే మంచి మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి, ఎప్పుడైనా ఉపయోగపడతాయని కూడా మనకైతే ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
ఎప్పుడు అమ్మినండి మాకు
ఇరవై ఐదు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా రావచ్చు. అట్లాగే ఒకసారి అయితే కాంటాక్ట్ నెంబర్ కూడా అడుగుదాం. ఇప్పుడు మన ఫామ్కి రావాలంటే రైతులు కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి మీరు చెప్పండి.
nine eight four double eight triple four two eight అండి.
ఓకే
మీరు మూడు వందలు ఏ రోజు ఎనీ టైం ఎప్పుడు చేసినా మీకు అందుబాటులో ఉంటానండి.
ఓకే. ఎన్ని దూడలు కూడా కావాలన్నా కూడా అన్ని దూడలు పంపిస్తుంటారు.
అన్నీ చూడలే ఎప్పుడు కాదు అసలే అండి, శిక్ష ఎరగండి ఎప్పుడు ఉంటాయండి. అలాగా
ఓకే, అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
మాది రాజమండ్రి అండి, జగ్గంపేట మండలం అండి, మాది కాటర్పల్లి గ్రామం అండి, తూర్పుగోదావరి జిల్లా అండి.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే మీరు ఎనీ టైం కూడా రెస్పాండ్ అవుతారు.
ఎనీ టైం రెస్పాన్స్
దూడలు కావాలంటే పంపిస్తారు, కావాలంటే నేరుగా రావచ్చు.
నేరుగా రావచ్చండి. వచ్చి నేరుగా వస్తే ఇంకా మాకు బెస్ట్ అండి.
ఓకే,
నేరుగా వచ్చి తీసుకుంటే వాళ్ళకు అనుభవం కూడా అవుద్ది కదండి, మనం కూడా బాగుంటుందండి.
అవును అవును అవును. ఓకే ఓకేనా, thank you.
సరే.
చూసుకోవచ్చు, మనకి రైతు అయితే రైతులకైతే దూడలు తీసుకుంటే మంచిదని కూడా ఆయన అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఒక గేదె లక్ష ముప్పై పడుతుంది, ఒక దూడ అయితే మనకి పన్నెండు వేలు పదమూడు వేలలో వస్తుంది. చూసుకోండి, అన్ని దూడని బట్టి ఏజ్ని బట్టి అయితే రేట్లు ఉంటాయండి. దాన్ని మాట్లాడుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.